నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అమ్మా. నా పేరు కోడూరు మోహన్ కృష్ణ, బాబీ అంటారు.
ఏం చేస్తుంటారు
నేను రైతుని.
సార్? జగన్ని అరెస్ట్ చేస్తారా అని chandrababu అడగగానే కక్ష సాధింపుగా అరెస్ట్ చేయమని అన్నారు. నిజంగా chandrababu జగన్ని అరెస్ట్ చేయరా? మీరేమనుకుంటున్నారు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఉంటుందమ్మా. అది కక్ష సాధింపుగా అయితే ఉండదు. చట్టపరంగా తీసుకోవాల్సినవన్నీ కూడా తీసుకుని ఆయన చేసిన అవినీతిని, అలాగే గతంలో చేసినటువంటి అరాచకాలన్నీ బయటపెట్టి అప్పుడు అరెస్ట్ చేస్తారు. అంటే అరెస్ట్ చేసి ఏదో తాత్కాలికంగా బెయిల్ మీద మళ్ళీ వెంటనే బయటికి రావటం ఇట్లాంటివి కాకుండా శాశ్వతంగా తన తప్పుల్ని నిరూపించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఆయన్ని బయటికి రానివ్వకుండా అరెస్ట్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటేసింది, సూపర్ సిక్స్ ఇంకా అమలు చేయలేదు. మరి త్వరలో అయినా అమలు చేస్తారని నమ్ముతున్నారా?
గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన ఎన్ని నెలల తర్వాత ఆయన ఇచ్చిన హామీలను అమల్లోకి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారమ్మా. వెంటనే అమ్మఒడి ఇచ్చాడా? అమ్మఒడి ఆయన ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు ఇచ్చాడమ్మా? మూడు టర్ములు మాత్రమే ఇచ్చాడు. ఈ విద్యా సంవత్సరంతో మొదలయ్యి ఇప్పుడు సూపర్ సిక్స్లో తల్లికి వందనం గతంలో ఒకళ్ళకి మాత్రమే ఇచ్చేది, దాంట్లో రెండు వేల రూపాయలు కటింగ్ చేసి మరీ ఇచ్చాడు. అలాంటి కటింగ్లు ఏమీ ఉండవమ్మా ఈసారి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ విద్యా సంవత్సరం మొదలవుతున్నప్పటి నుంచి కూడా అందరికీ ఇస్తారు. ఖచ్చితంగా ఇది అమలు అవుతుంది. అంతేకాకుండా సూపర్ సిక్స్లో భాగంగానే పేరు అధికారం చేపట్టిన వెంటనే తొలి సంతకం పెన్షన్ మీద పెట్టారు. ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడం కాదమ్మా. గతంలో chandrababu naidu పెంచిన రెండు వేలని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మాకు అట్లా కాదు, వెంటనే ఇస్తామన్న హామీ ప్రకారం నాలుగు వేలు చేసి వెంటనే ఆయన ఏంటనేది, ఆయన కార్యదక్షత ఏంటనేది నిరూపించుకున్నారు. అలాగే ప్రతి కార్యక్రమం గ్యాస్ బండ్లు, ప్రతి ఒక్క ఖాతాలో గ్యాస్ బండ్ తీసుకున్నప్పుడు మూడు నెలలకి మూడు నాలుగు నెలలకి నాలుగు నెలలకి గ్యాస్ బండిది డబ్బులు పడుతున్నాయి అకౌంట్లో. అది సూపర్ సిక్స్లో భాగమే కదా. అలాగే అన్న క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేశారు, పేదవాడికి పట్టెడు అన్నం పెడుతున్నారు. ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొస్తున్నారు. జగన్ చేసిన ఆర్థిక మాంద్యం మొత్తం విలవిల్లాడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేస్తూ రావాలి కదా, దానిలో భాగమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి భారాన్ని తగ్గించుకుంటూ సంపద సృష్టిలో ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ వెళ్తారు.
సాక్షి టీవీ అమరావతి రైతులను వేశ్యలంటూ ఒక డిబేట్ పెట్టారు. దీనిపై మీ అభిప్రాయం? వీరు ఇలాగే కంటిన్యూ చేస్తే ఈసారి కూడా జగన్ నీకు ఓటమి తప్పదంటారా?
ఓటమేంటమ్మా, అసలు కనుమరుగైపోతాడు, పార్టీ ఉండదు.
రోజా చెవిలో పువ్వులు పెట్టుకొని మరీ ధర్నా చేసింది. అసలు రోజాకు ధర్నా చేసే అర్హత ఉందంటారా?
అసలు లేదమ్మా, అసలు లేదు. రోజా అసలు అది ఆవిడ మనిషి అంటానికి కూడా మనిషి రూపంలో ఉన్న మృగం లేదంటే అడవి జంతువు.
కిరణ్ అనే అబ్బాయి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబు అరెస్ట్ చేయించారు. మరి ఇప్పుడు సాక్షి టీవీలో అమరావతి రైతులను వేస్టులని అంటున్నారు. మరి చంద్రబాబు వాళ్ళని అరెస్ట్ చేయిస్తారా లేదా?
అంటే తెలుగుదేశం క్రమశిక్షణ గల పార్టీ అమ్మ. తెలుగుదేశం కార్యకర్త కానీ నాయకుడైనా సరే ఎవరైనా ఎవరన్నా తప్పు మాట్లాడినా ఏది జరిగినా వెంటనే ఇమీడియట్ యాక్షన్ అనేది మా పార్టీలో ఒక అంతర్భాగం. అలాగని బయట ఇప్పుడు సాక్షి టీవీలో కూర్చుని ఏదో పిచ్చివాగుడు వాగాడు అతను ఏదో వదిలిపెట్టేస్తారనేది కాదు. వాళ్ళ మీద వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం.
ప్రస్తుతం చంద్రబాబు పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు? అలాగే గత ప్రభుత్వం జగన్కి ఎన్ని మార్కులు వేస్తారు?
మాది హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అమ్మ. గతం దానికి అసలు మార్కులే లేవు.
జగన్ని అరెస్ట్ చేస్తారా అని చంద్రబాబు అడగగానే కక్ష సాధింపుగా అరెస్ట్ చేయమని అన్నారు. నిజంగా చంద్రబాబుని అరెస్ట్ చేస్తారా చేయరా?
ఎవరమ్మా? జగన్. జగన్ అరెస్ట్ ఉంటుందమ్మా, ఖచ్చితంగా ఉంటుంది. నాకు చెప్పే కదా, పూర్తి విచారణ చేపట్టి పూర్తి ఆధారాలతో వాళ్ళలాగా అక్రమ అరెస్టులు అయితే ఉండవు.
పథకాలు ఇవ్వకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబుని ప్రజలు ఓడిస్తారా?
పథకాలు ఇస్తున్నారు కదమ్మా, ఇస్తున్నాం కదా, ఏముంది ఇక్కడ?
అభివృద్ధి పేరుతో చంద్రబాబు దోచుకుంటున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఎక్కడ దోచారు? ఎక్కిన కాలం ఒక సంవత్సర కాలం, ఈలోపు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి రాష్ట్రానికి, ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి. వీళ్ళ వీళ్ళ ఐదు సంవత్సరాల కాలంలో పెట్టిన పెట్టుబడులు అన్నీ లులు కానీ, ఇంకోటి ఇక్కడ మన నూజివీడు వెళ్ళే రోడ్లో అశోక లేలాండ్ కానీ, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి అమ్మా. ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఎన్ని కంపెనీలు మళ్ళీ రిటర్న్ అయినాయి మన ఆంధ్రాకి? దానిలో తెలుస్తుంది కదా ఎవడు అభివృద్ధి చేస్తున్నారు ఏంటి అనేది.
జగన్కి ప్రజల్లో మళ్ళీ క్రేజ్ పెరుగుతుందంటారా? నిజమేనది?
ఎక్కడమ్మా, ఎక్కడ పెరుగుతుంది? ఎక్కడైతే ఏం లేదు, లేదమ్మా,
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనే సీఎం అవుతాడని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
జీవితంలో అవలేడమ్మా.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతా ఉంటుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ప్రెస్ మీట్లు కనుక చూస్తే ఈసారి టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల సరే వెతికి మరీ లాక్కొస్తా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో సినిమా చూపిస్తా ఒక్కొక్కడికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గత ఐదు సంవత్సరంలో నిజంగా నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచే కనుక చేసుంటే ఖచ్చితంగా ఈసారి నీవు ముఖ్యమంత్రి స్థానంలో ఉండేవాడివి. కనీసం ప్రజలు నీకు ప్రతిపక్షం కూడా ఇవ్వకూడదని చెప్పి ఫిక్స్ అయిపోయి కేవలం పదకొండు సీట్లకి పరిమితం చేసి నేను పక్కన కూర్చోబెట్టారంటే ఒకసారి వాస్తవాలు తెలుసుకో. ఎప్పటికైనా సరే బురద జల్లి రాజకీయాలు చేయకు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి కోడికత్తి డ్రామాలు, గులకరాయి డ్రామాలు, బాబాయ్ గొడ్డలపోటు డ్రామాలు, సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ విజువల్స్ ప్రజలందరూ చూసి జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్తాడు తప్ప చేసేదేముండదు, మాట తప్పన మడవ తిప్పన అంటాడు తప్ప డైలాగ్ వారే తప్ప ప్రజల్లోకి వచ్చిన తర్వాత చేసే పనుల్లో మాత్రం సున్నా. సో ఇంతకు మించి ఏమీ లేదని చెప్పి ప్రజలు నీకు ఏం చేశారంటే ప్రతిపక్షం కూడా అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. ఈరోజు నువ్వేమంటున్నావయ్యా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడుతున్నావు. నీకు జడిసే కదా ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఎక్కడ బుద్ధి చెప్పాలి అక్కడ బుద్ధి చెప్పారు. అప్పటి వరకు జగనన్నకే మా ఓటు, జగనన్నే జగనన్నే అన్నటువంటి ప్రజలు నువ్వు అందుకే why not one seventy five one seventy five అని చెప్పి నువ్వు కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకున్నావు. ఏకంగా నీకు సంబంధించినటువంటి మంత్రులు, మాజీ మంత్రులు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఏం చేశారంటే మన వైజాగ్లో మీకు గ్రాండ్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా నువ్వు స్టార్ట్ చేసేయబోతున్నావు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నావు అని చెప్పి వైజాగ్లో బీచ్ సమీపంలో ఏకంగా మొత్తం కట్అవుట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి రెడీ అయిపోతుందని చెప్పి పెద్ద ఎత్తున ఊదరగొట్టే వార్తలు మంచి విజువల్స్తో వీడియోలు తీశారు. కానీ కట్ చేస్తే ఏమైంది, కర్మ ఎవరిని విడిచిపెట్టదంటారు చూసారు, రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసింది అంతే. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి ఉద్దేశించి మీరు చేసినటువంటి అవినీతి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ప్రతి శాఖల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఒకటా రెండా, దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు విస్తృత స్థాయిలో విరుచుకుపడ్డారు అంతే. ఈ రోజున కట్ చేస్తే ఏమైంది, పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాం. ప్రజలకి బెదిరిస్తే ఓట్లు పడవండి, ప్రజలకి మంచి చేస్తే, ప్రజలకి అన్న మాట ప్రకారం వాగ్దానాలు నెరవేరిస్తే ప్రజలు నెత్తి మీద పెట్టుకొని మరొకసారి అవకాశం ఇస్తారు. లేదనుకో ప్రజలను ముంచితే ఏం చేస్తారు, పక్కన తీసి అదంపాతలు తొక్కేస్తారు. మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసి ప్రజలు రెండోసారి కూడా అవకాశం ఇచ్చారంటే ఎంత నమ్ముంటారు ప్రజలు. అంటే రాజశేఖర రెడ్డి గారు అన్న మాట ప్రకారం అన్ని పనులు చేసి పెట్టారు. ఆయన పాపం మహానుభావుడు, చెప్పుకోవాలి ఆయన గురించి. ఆనాడు ఎన్టీ రామారావు గారి పరిపాలన ఎలా ఉందో, ఎన్టీ రామారావు తర్వాత chandrababu naidu, chandrababu naidu తర్వాత ఈ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు కాస్త పరిపాలన విధంగా ప్రజలకు ఎంతో కొంత మంచి చేసిన వాళ్ళు తప్ప ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాల. వాళ్ళకు ఇచ్చినటువంటి పదవిని దుర్వినియోగం చేయకుండా ప్రజలకు మంచి చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాజీ ముఖ్యమంత్రి చేసినటువంటి పనులే ఆంధ్ర రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు వెనక నెట్టేసింది, ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక ఊబిలో నెట్టింది. అంటే ఎంత దారుణంగా పరిపాలన చేసో, ప్రజలు ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టో ఒక్కసారి ఆలోచించి ఇప్పటికైనా సరే ప్రజల్ని బెదిరింపు చర్యలు చేసి ఆ రకంగా రావడం కన్నా ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది ఆ కాస్త ఆలోచించి బురద జల్లే రాజకీయాలు శవరాజకీయాలు చేయడం కాస్త మానుకో.